సంక్షేమ హాస్టల్లో చదువుతున్న విద్యార్థుల భద్రత, ఆరోగ్య విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం సహించేదే లేదని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తేల్చి చెప్పారు. హాస్టల్లో విద్యార్థులకు ఏదైనా హాని జరిగితే ముందుగా సంబంధిత అధికారులు సస్పెండ్ చేసి ఆ తర్వాతే మిగతా విషయాలపై చర్చిస్తారని ఆయన తీవ్ర హెచ్చరికలు చేశారు. అమరావతిలో మంత్రులు, ఉన్నత అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్తో నిర్వహించిన సమీక్షా సమావేశంలో సీఎం ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కేవలం కాగితాలపై కాకుండా నిజంగా ప్రజలకు, ముఖ్యంగా విద్యార్థులకు ఉపయోగపడాలంటే అధికారులు పూర్తి స్థాయి బాధ్యతతో పనిచేయాలని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్లు స్వయంగా సంక్షేమ హాస్టల్లో నిద్ర చేసి అక్కడి పరిస్థితులను ప్రత్యక్షంగా తెలుసుకోవాలని చంద్రబాబు సూచించారు. విద్యార్థులకు అందుతున్న ఆహారం, వసతి, పరిశుభ్రత, భద్రత వంటి అంశాలను కళ్లారా పరిశీలించాలని, సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. హాస్టల్లో చదువుతున్న ప్రతి విద్యార్థికి క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు నిర్వహించాలి. ముఖ్యంగా రక్తహీనత వంటి సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన చెప్పారు. చిన్న వయసు నుంచి ఆరోగ్యంపై దృష్టి పెట్టకపోతే భవిష్యత్తులో తీవ్ర సమస్యలు తలెత్తుతాయని సీఎం పేర్కొన్నారు. విద్యార్థుల్లో పెరుగుతున్న మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు పాఠశాల స్థాయి నుంచి యోగా, ధ్యానం వంటి కార్యక్రమాలను ప్రవేశపెట్టాలని, అలాగే క్రీడలను తప్పనిసరిగా అమలు చేయాలని చంద్రబాబు అధికారులు సూచించారు. వారికి సరైన మార్గనిర్దేశం అందించాలని ఆయన చెప్పారు. అలాగే సూపర్ సిక్స్ పథకాలు సహా అన్ని సంక్షేమ పథకాలు అమలుకు స్పష్టమైన క్యాలెండర్ రూపొందించాలని సీఎం ఆదేశించారు. ఈ పథకం ఎప్పుడు ఎలా అమలు చేయాలనే విషయంలో స్పష్టత ఉండాలని, ఆలస్యం లేదా గందరగోళానికి తావు లేకుండా పని జరగాలని ఆయన సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లాలో విజయవంతంగా అమలు చేస్తున్న ముస్తాబు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని, దీని ద్వారా సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతులు మరింత మెరుగుపడతాయని ఆయన తెలిపారు. గిరిజన విద్యార్థుల అభివృద్ధిపై కూడా చంద్రబాబు ప్రత్యేకంగా దృష్టిని సారించారు. గిరిజన ప్రాంతంలో చదువుతున్న ప్రతిభావంతులైన విద్యార్థులు ఐఐటీలు, ఎన్ఐటీలు వంటి ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో చేరేలా ప్రోత్సహించాలని, వారి కెరీర్కు ముందుగానే సరైన ప్రణాళికలు రూపొందిస్తే విప్లవాత్మక మార్పులు సాధ్యమవుతాయని ఆయన అభిప్రాయపడ్డారు. చదువు పూర్తయ్యాక ఉపాధి అవకాశాలు కూడా పెరగాలనే లక్ష్యంతో గిరిజన ప్రాంతంలో ఆర్గానిక్ ఉత్పత్తుల ప్రాసెసింగ్ కూడా ఫుడ్ పార్కులు ఏర్పాటు చేయాలని సూచించారు. పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు గిరిజన కార్పొరేషన్ ద్వారా హోటళ్ల నిర్మాణంపై దృష్టి పెట్టాలని, దీనివల్ల స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించవచ్చని సీఎం అన్నారు. ఈ క్రమంలో అనకాపల్లి జిల్లాలో ఫుడ్ పార్క్ ఏర్పాటు కోసం రెండు వందల యాభై ఎకరాల భూమిని కేటాయిస్తామని ఆయన ప్రకటించారు. అలాగే పీ ఫోర్ పద్ధతిలో సంక్షేమ హాస్టల్ను దత్తత తీసుకునే అంశాన్ని కూడా పరిశీలించాలని జిల్లా కలెక్టర్లకు సూచించారు. మొత్తంగా విద్యార్థుల భద్రత, విద్యా నాణ్యత, సంక్షేమ పథకాలు సమర్థవంతమైన అమలే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని చంద్రబాబు నాయుడు మరోసారి స్పష్టం చేశారు.